గౌరవ గురువుగారికి వందనములు మరియు శుభోదయము. సప్తతాళములలో ధృవతాళము, మఠ్యతాళము, రూపక తాళము, త్రిపుట తాళము, ఏకతాళము, ఈ 5 తాళాలు వివరంగా తెలుసుకున్నాము. ఈ తాళములలో లఘువు అంటే దెబ్బ వేసి వేళ్ళు లెక్క పెట్టుట, ధృతము అంటే ఇలా వేయటం. అలాగే ఈరోజు మనము 2 తాళాలు మిగిలి ఉన్నాయి. ఆ 2 తాళాలు పరిచయం చేసుకుందాం. ముందుగా ఝంపె తాళం పరిచయం చేసుకుందాం. ఝంపె తాళానికి 10 క్రియలు. అయితే ఇక్కడ లఘువుకి 7 క్రియలు. ఎలా అంటే 1, 2, 3, 4, 5, 6, 7. లఘువుకి 7 క్రియలు. తర్వాత ఒక దెబ్బ, అంటే ఇక్కడ ఒక దెబ్బ వేయడం, తర్వాత మళ్ళీ దెబ్బ వేసి వేల వేయడం. ఇవి రెండు వేస్తే ధృతము అంటారు. ఒక దెబ్బ మాత్రమే వేస్తే అరధృతము అంటారు. అంటే అరసున్నా అని చెప్పుకోవచ్చును. అంటే ఈ తాళానికి లఘువుకి 7, అరధృతము, ధృతము, ఇలా 10 క్రియలు ఉంటాయి. ఈ తాళమును అలంకారము ద్వారా గానం చేసుకుందాం. సరే గ సరే సరే గ మ రే గ మ రే గ రే గ మ ప గ గ మ ప గ మ గ మ ప ద గ మ ప ద మ ప మ ప ద ని ప ద ని ప ద ప ద ని స గ స ని ద స ని స ని ద ప గ ని ద ప ని ద ని ద ప మ గ ద ప మ ద ప ద ప మ గ గ ప మ గ ప మ ప మ గ రే మా గ రే మా గ మా గ రే సా గ. ఇలా జంపె తాళం గానం చేసుకుందాం. తర్వాత అటతాళం. అటతాళానికి 14 క్రియలు ఉంటాయి. ఇక్కడ లఘువుకి 5 వేయడం ఎలా అంటే 1 2 3 4 5, లఘువుకి 5 క్రియలు. ఇంకొక లఘువు 1 2 3 4 5 అంటే 2 లఘువులు, 5 5 10, 2 ధృతములు 1 2 1 2. ఇలా ఒక లఘువు ఒక లఘువు 2 ధృతములు. లఘువు కింద 5 అని వ్రాసుకోవడం అటతాళానికి. 5 క్రియలుంటే మనం ఖండజాతి తాళము అని కూడా అంటాము. ఇంతకుముందు జంపె తాళాన్ని మిశ్రజాతి అని అంటాము. అయితే ఇప్పుడు మనం అటతాళం గానం చేసుకుందాం. అలంకారం సరే ఏ గ గ సా గ రే గ గ మ గ మ గ రే గ గ మ గ రే ఏ గ మ గ ప గ ప గ గ మ గ ప గ గ మ ప గ the the మ ప ద గ మ ప ద గ నీ నీ ప ద గ నీ ప ద నీ సా సా స నీ ద గ సా నీ ద గ ప గ ప గ నీ ద గ ప గ నీ ద ప గ మా మా ద ప గ మ గ ద ప మ గ గ ప మ గ ప మ గ రే రే మ గ రే మా గ రే సా సా. ఇలా ఆటతాళము పరిచయం చేసుకున్నాం. ఇలా సప్త తాళములు ఉంటాయి. ఈ సప్త తాళములకు 5 జాతులు గుణిస్తే 35 తాళములు ఉంటాయి. ఈ రోజుతో ఈ సప్త తాళములు సమాప్తమవుతాయి. వింటున్న ఎందరో మహానుభావులందరికీ వందనములు.